ఓన్లీ తెలుగు సినిమాల వరకు హైయెస్ట్ గ్రాస్ అంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత ఓజీ సినిమా ఉండింది పవన్ కళ్యాణ్ గారు.
అవును.
సో ఇప్పుడు బాలయ్య బాబు గారు అఖండ టూ సినిమాతో రాబోతున్నారు కదా, ఓజీ సినిమా గ్రాస్ ని బ్రేక్ చేస్తారా బాలయ్య బాబు గారు?
అన్ని రికార్డులు బద్దలైపోతాయి.
ఆ,
డిసెంబర్ ఐదు రిలీజ్ అవుతుంది కదా! అంటే ఇది కూడా టూ థౌజండ్ డిసెంబర్ ఐదు.
ఆ. అంటే ఫోర్త్ ప్రీమియర్స్ ఉన్నాయి.
ఆ!
ఉమ్,
సో అన్ని రికార్డులు బద్దలైపోతాయి. ఇది కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోకి వస్తుంది కదా!
ఉమ్,
బాలయ్య బాబు, బోయపాటి ఇంకా తమన్ వీళ్ళ ముగ్గురు కాంబినేషన్ అంటే ఒక గంగా, ఒక యమున, సరస్వతి ఎలాగో అలానే ఉంటుంది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఖచ్చితంగా అన్ని రికార్డులు బద్దలైపోతాయి. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అసలు
అంటే బాలయ్య బా బాలయ్య బాబు గారి ఒక్కొక్క షాట్ ఒక్కొక్క డైలాగ్ వింటా ఉంటే మీకు ఎట్లాంటి ఫీల్ వచ్చింది?
నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయండి.
ఉమ్,
బాలకృష్ణ సినిమా నేను ఎక్కువ ప్రేమిస్తాను. నేను బాలకృష్ణ గారి వీరాభిమాని.
ఉమ్,
చిన్నప్పుడు ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను. ఆయన కూడా రెండు మూడు సార్లు కలుసుకునే అదృష్టం దక్కింది.
ఉమ్,
నా చిన్నప్పుడైతే చాలా సినిమాలు వచ్చాయి.
ఉమ్,
మంగమ్మ గారి మనవడు, ముద్దుల మామయ్య, భైరవ దీపం, Aditya three sixty nine,
ఉమ్, ఉమ్,
yeah yeah photo with Balayya Babu గారు.
ఉమ్.
చాలా సమరసింహారెడ్డి, నరసింహనాయుడు. ఆయన యాభై ఏండ్లైంది ఇండస్ట్రీలోకి వచ్చి. హీరోగా యాభై ఏండ్లు అంటే వరల్డ్లోనే ఇది రికార్డు.
అవును అవును
మన ఫంక్షన్ కూడా చేసుకున్నారు.
అవును. ఉమ్,
ఖచ్చితంగా అన్ని రికార్డులు తిరిగేస్తుంది. ఒక ఐదు వందల కోట్లు అయితే సంపాదిస్తుందని అనుకుంటున్నాను.
ఉమ్.
ఈ మధ్యకాలంలో అన్ని బాలకృష్ణ గారి హిట్లే కదా.
సార్ అవును, అన్ని వరుసగా.
ఫ్లాప్ ఎరిగిన హీరో ఎవరంటే ఈ మధ్యకాలంలో ఆయనే, గత రెండు మూడు సంవత్సరాలుగా.
అవును. ఉమ్. సార్ ఈ సి ఉమ్.
ఖచ్చితంగా అన్ని రికార్డులు బదులైపోతాయి.
ఈ సినిమాలో శివుడి పాత్రలో సీనియర్ ఎన్టీఆర్ గారిని ఏఐ ద్వారా చూపించారని ఒక టాక్ బయటకు వచ్చింది. సో తండ్రి కొడుకుల్ని ఒకటే స్క్రీన్ మీద చూస్తే ఆ ఫీల్ ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఎన్టీ రామారావు గారు అంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఆయన.
ఉమ్, ఉమ్,
తెలుగు వాళ్ళ యొక్క ఖ్యాతిని ప్రపంచ దేశాలకి తెలియజేసిన వ్యక్తి ఆయన.
ఉమ్,
ఇప్పుడు ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా ఆయన ఎంతో మేలు చేశారు.
ఉమ్,
పటేల్ పటోడి వ్యవస్థను రద్దు చేసి ప్రజలు స్వేచ్ఛగా బ్రతికేటట్టు చేసిన వ్యక్తి ఆయన ఎన్టీ రామారావు గారు.
ఉమ్, ఉమ్,
సో ఆయన్ని స్క్రీన్ మీద చూ చూడడం అంటే ఇక్కడ తెలంగాణ ప్రజలు కావచ్చు, అక్కడ ఆంధ్ర ప్రజలు కావచ్చు, ఎవరైనా కానీ ఖచ్చితంగా సంతోషిస్తారు, ఎంజాయ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
ఇంక బాలకృష్ణ గారు అంటే ఆయన వెర్సటైల్ యాక్టరు.
ఉమ్,
ఎటువంటి పాత్ర అయినా, అది పౌరాణికమైన, జానపదమైన, సాంఘికమైన, చారిత్రాత్మకమైన ఏదైనా కానీ కొట్టిన పిండి ఆయనకి.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. తర్వాత మోడీ గారిది, మన మోడీ గారి పరిపాలన మనం అందరం ఉన్నాం కాబట్టి మా ట్రైలర్లో కూడా చెప్పారు, సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికి నేను వస్తున్నాను ఈ రూపంలో అని చెప్పి అనడం నిజంగా నాకైతే నిజంగా గూజ్ బంప్స్ వచ్చినాయి ఒక హిందూ యాక్టివిస్ట్గా.
ఉమ్, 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 ఉమ్.
అలాగే ఆహ్, జపాన్ నుంచి అక్కడ ఒక అభిమాని రెండు లక్షలు పెట్టి టికెట్ కొన్నారంట. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
రెండు లక్షలు రెండు కోట్లని పెడతాను. అభిమానం అట్లా ఉంటుంది. అభిమానం అనేది హద్దులు ఉండవు.